ఆ ప్రేమకు మనం వెలకట్టి ఇలా అయితే దేవుడు ప్రేమిస్తాడు, ఇలా అయితే దేవుడు చేస్తాడు, ఇలా అయితే అని మనం అన్ని క్రియేట్ చేసుకొని మించిన శక్తిని పొందుకోలేకపోతాం, మించిన ఆలోచన చేయలేకపోతుంటాం. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలి, తెలుసుకోగలిగిన శక్తి కావాలి. అబ్రహాం జీవితంలో అదే తన జ్ఞానం ఏంటి, తన జ్ఞానం ఏంటంటే తన శరీరం మృతతుల్యమైంది. తన ఆలోచన ఏంటంటే ఇంతకుముందు ఎవరి జీవితంలో ఇలా జరగలేదు, అయినప్పటికీ మించిన శక్తిని తెలుసుకోవాలనే ఆలోచనతో ఆయన మీద నమ్మకం ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనేమంటున్నానంటే ఇప్పుడు నీకు తెలిసిన దాన్ని బట్టి దేవుడు నమ్మగా నమ్మ నమ్మ నమ్మాల్సిన అవసరం లేదు. అంతకు మించి చేయగలిగిన దేవుడని విశ్వసించి నమ్మండి. నా మాటలు అర్థమవుతుందా? వారి జీవితంలో జరిగింది, వీళ్ళ జీవితం జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది కాదు, దానికి మించి నీ జీవితంలో చేయగలిగిన దేవుడు. జ్ఞానమునకు మించి ఆయన క్రీస్తు ప్రేమ ఎంత ప్రేమ, దాన్ని తెలుసుకోగలిగిన శక్తి ఉంటే మన చిన్న చిన్నోటికి భయపడం, చిన్న చిన్నోటికి మనం ఆలోచన చేయం. అంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందాలి, హృదయాంతరంగమందు మన శక్తి కలిగిన వారిగా ఉండాలి. ఆ హృదయాంతరంగమందు ఎలాంటి శక్తి కలిగి ఉండాలంటే మనకు తెలిసిన దాన్ని బట్టి కాకుండా ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే అత్యధికమ చేయగలిగిన దేవుడు మనకు ఉన్నాడు, అంతగా ప్రేమించగలిగిన దేవుడు అని అని ఆ ప్రేమను మనం తెలుసుకొని ఆ శక్తిని మన జీవితాలు పొందుకుంటే మనం అనుకున్న దానికంటే ఎక్కువ మన జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.